అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు ఎప్పటి నుంచో గొడవపడాలనుకుంటున్న మీ శత్రువు మిమ్మల్ని గొడవకు ప్రేరేపించడంతో మీకు గొడవ జరగవచ్చు. కానీ గొడవ దేనికి కూడా పరిష్కారం కాదని మీరు తెలుసుకోండి. కలిసి కూర్చొని మాట్లాడి గొడవను పరిష్కరించుకోండి, మీకు శుభం కలుగుతుంది. ప్రయాణాల్లో మీరు జాగ్రత్త వహించాలి, లేకపోతే మీకు ప్రయాణాల్లో ఆరోగ్యం పాడయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కలహాలకు దూరంగా ఉండటం మంచిది. దూర వ్యక్తుల పరిచయం అయితే ఏర్పడుతుంది. నూతన కార్యాలకు చక్కని రూపకల్పన చేస్తారు. ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా ఉంటుంది. ఈ విందును వినోదాల్లో పాల్గొంటారు. శుభవార్తలు వింటారు. మనోల్లాసాన్ని పొంది ఆనందంగా కాలక్షేపం చేస్తారు. మరి ఈ రోజు ప్రయాణాల్లో జాగ్రత్త అవసరము. అనవసరంగా డబ్బు ఖర్చు అవడంతో ఆందోళన పెరుగుతుంది. విదేశీయాన ప్రయత్నాలకైతే మార్గం సుగమమవుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా మారుతుంది. ఆకస్మిక ధన నష్టం కలగకుండా చూసుకోండి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. ఈ రోజు వృత్తిఉద్యోగ రంగాల్లో సహనం వహించక తప్పదు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి అని తెలుస్తుంది. దూర బంధువులతో కలుస్తారు. తద్వారా లాభాలు కూడా కలుగుతాయి. విదేశాన ప్రయత్నాలు మంచిగా నెరవేర్చుకుంటారు. ఆకస్మికమైనటువంటి ధనలాభ యోగం కూడా కలుగుతుంది. అన్ని విషయాల్లో విజయాన్ని సాధించగలుగుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబంలో ఆనందోత్సవాలు లభిస్తాయి. ఇక సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండటానికి యోగా వ్యాయామం చేయండి. మరియు ప్రాణాయామం చేయటం వల్ల మీకు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయాల్లో మీకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. శుభకార్య ప్రయత్నాలు అయితే సులభంగా నెరవేర్చుకుంటారు. మానసిక ఆనందం అయితే అందుతుంది. గతంలో వాయిదా వేసిన పనులు కొన్ని ఈ రోజు పూర్తవుతాయి. ఈ రోజు మీరు చూసినట్లయితే కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగానే మారుతుంది. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం కూడా అందుతుంది. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం అయితే చెడిపోతుంది. చిన్న విషయాల మానసిక ఆందోళన పెరుగుతుంది. వృత్తిరీత్యా జాగ్రత్తగా ఉండటం మంచిది. సహనం అన్ని విధాల శ్రేయస్కరం. ఆవేశం వల్ల కొన్ని పనులు చెడిపోతాయి. అనారోగ్య బాధలతో సతమతమవుతున్న వారు ఈ రోజు డాక్టర్ను సంప్రదించాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. కుటుంబ పరిస్థితి సంతృప్తికరంగా ఉండకపోవడంతో మానసిక ఆందోళన పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 32 మరి లక్కీ కలర్ అయితే బూడిద. ఈ రోజు మీరు పరిహారం కొరకు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు అన్నదానము చేయటం వలన మీ దోషాలు తొలగిపోయి అంతా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.